సారీ చెప్పండి పిల్లలు. ఓకే.
అక్క, అది చూసి నన్ను వాడు నాతో పాటు వస్తున్నాడు, డింగిరి వాడు.
చెప్పు.
వాడు ఏడిపిస్తున్నాడు అక్క.
వాడు ఏడిపిస్తున్నాడా నిన్ను?
అందుకే ఇప్పుడు నాకు ఏదో ఒకటి సాయం చేయి.
మేమందరం ఉన్నాము, నీకు హెల్ప్ చేస్తాం, వాడు ఏడిపించకుండా చూస్తాం, ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. నేను నా చెడ్డ అలవాటు మానేయాలంటే ఏం చేయాలి?
వెరీ ఈజీ, ముందు వాడిని పట్టుకొస్తే నేను చెప్తా సొల్యూషన్.
నువ్వు నాకు చెప్పమ్మా. పిల్లలు, మీరైనా చెప్పండి పిల్లలు, చెడ్డ అలవాటు మానేయాలంటే ఏం చేయాలి?
పిల్లలు ఏం చేయాలి? ఏం చేయాలి? ఒక్క నిమిషం డింపు, వీళ్ళు చెప్తారంట. పిల్లలు, డింపుకి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఏంటి? ఫింగర్స్ నోట్లో పెట్టుకోవడం. అది పోవాలి.
అయినా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడా?
చేస్తాడా పిల్లలు? చూడు, పెద్ద పిల్లలు కూడా చెప్తున్నారు.
అవునా? అయితే నేను తప్పకుండా ప్రేయర్ చేసి వస్తానక్క. ఒకవేళ మా తమ్ముడు వచ్చాడనుకో, జాగ్రత్తగా మాట్లాడండి అక్క.
ఓకే. ఎందుకు
ఎందుకంటే వాడు మిమ్మల్ని కూడా ఏడిపిస్తాడేమో.
వచ్చేసాడు బాబోయ్.
వస్తారు.
హలో, అందరూ బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. ఏం చేస్తున్నా ఇక్కడ?
నేను అక్కతో మాట్లాడుతున్నా.
తొందరగా వెళ్ళు,
అక్క,
చెప్పు.
నేను ఇప్పుడు ఇంటికెళ్ళి మీరు చెప్పినట్లు ప్రేయర్ చేసుకుని వస్తాను.
Okay Dimpu, all the best.
ఓకేనా పిల్లలు?
తొందరగా వెళ్ళు,
పిల్లలు ఇక్కడే ఉండండి, మళ్ళీ వస్తాను.
తొందరగా వెళ్ళు, వెళ్ళు,
అక్క చెప్పండి అక్క.
వెళ్ళు,
అరే ఏమైనా అట్లా చేయకూడదు, అక్కను అలా ఇరిటేట్ చేయకూడదు, ఓకేనా?
అక్క పిల్లలు ఇక్కడే ఉండండి, ఓకేనా?
త్వరగా.
బా, ఎంత అల్లరవుతారు నాయన. అందుకే వాళ్ళ అక్క ఆల్రెడీ చెప్పింది జాగ్రత్త అని.
అక్క, నాకు చాలా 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 సంతోషంగా ఉంది.
చెప్పు, చాలా మంచిది. కానీ ఫస్ట్ నీ పేరు చెప్పు మా పిల్లలకి.
హలో, బాగున్నారు అక్క? ఎప్పుడు అక్క నేను వచ్చి సంవత్సరం అయినాక.
లాస్ట్ ఇయర్ వచ్చావా?
అవునక్క, కొంచెం మంది ఉన్నారక్క అప్పుడు, ఇప్పుడు చాలా మంది వచ్చిండ్రు.
నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. ఓ తెలుసా, నీ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎప్పటి నుంచో.
అంతేనా?
అలా చూడకు వాళ్ళని, చెప్పు, భయపడుతున్నారు వాళ్ళు.
నేనంటే చాలా చాలా నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. నా ఫ్రెండ్స్ ఉన్నారక్క.
ఇక్కడ ఓహో, ఎవరబ్బా?
కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అరుచుకుంటాం, కరుచుకుంటాం.
ఆ టైప్ ఫ్రెండ్సా?
ఆ.
ఓకేలే.
మేమంతా ఫ్రెండ్స్.
అంతేలే, అలా.
అప్పుడప్పుడు అబద్ధాలు కూడా చెప్తాం.
ఓ, అట్లాంటి వాళ్ళే నీకు ఫ్రెండ్స్ అవుతారని ఇప్పుడు అర్థమైంది.
అక్క, నేనంతా మంచి ఫ్రెండ్స్ అక్క.
అబద్ధాలు ఆడేవాళ్ళు మంచి ఫ్రెండ్స్.
లేదక్క, కొట్టుకుంటాం అప్పుడప్పుడు అంతే.
కొట్టుకునే వాళ్ళు మంచి ఫ్రెండ్స్.
అబ్బా, కాదక్క. అప్పుడప్పుడు తిట్టుకుంటాం అంతే.
ఓ, తిట్టుకునే వాళ్ళు మంచి ఫ్రెండ్స్.
అయ్యో, అప్పుడప్పుడు సినిమా కూడా చూస్తాం అక్క.
మంచి ఫ్రెండ్స్.
ఆ, దేవా.
మళ్ళీ దేవా మధ్యలో.
అక్క, ఇప్పుడు మంచి ఫ్రెండ్సే కదా?
మంచి.
అప్పుడప్పుడే కదా కొట్టుకునేది.
అబ్బా, అప్పుడప్పుడే కొట్టుకోవచ్చు పిల్లలు? కొట్టుకోకూడదంట.
అవునా?
వాళ్ళే చెప్పారు, మీ ఫ్రెండ్సే చెప్తున్నారు ఇక్కడ.
ఓ, నిజమేనా?
ఆ.
నిజంగా?
నిజంగా.
కొట్టుకోకూడదా? తిట్టుకోకూడదా? వేరే వాళ్ళని ఏడిపించకూడదా? హలో, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
వాడు ఇప్పుడే నిద్ర లేచాడు.
ఓ, అవునా? ఓకే.
నిన్ను చూడగానే భయపడ్డాడు అంతే.
అంతేనా?
అంతే.